హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు కొంచెం రిలాక్స్డ్గా పడుకుంటున్నారు మార్నింగ్. లేదంటే సిక్స్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేస్తారు కదా. బట్ టెడీ నైట్ పడుకునే ముందు ఏంటంటే మార్నింగే నిద్ర లేపు మమ్మీ, నేను రేపు సైక్లింగ్కి వెళ్ళాలి అండ్ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి అని చెప్పి అంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది ఊర్లో వెళ్ళారు, కొంతమంది ఉన్నారు. అందువల్ల సరే లేపుదాంలే అని నేను వన్ సైడ్ కాఫీ అయితే పెట్టుకున్నాను. సెవెన్ ఓ క్లాక్ అలా వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. టెడీని నిద్ర అయితే లేపాను, అలాగే ధనుష్ కూడా లేసాడు. ఈలోపు మిల్క్ పెట్టాను, సరే ఇవి పొంగొస్తాయి కదా అని చెప్పి. నైటు బాదం అవి నానబెట్టుకున్నాను, వన్ సైడ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. సరే కిందకు వచ్చాను అనమాట. సరదాగా బాగుంటుంది, నేను కూడా వన్ రౌండ్ వాక్ చేసి ఇంటికి వెళ్ళిపోదాము, వీళ్ళు ఎలాగో సైక్లింగ్ చేసుకుంటారు కదా అని చెప్పి. బయట అయితే ఎంత చల్లగా ఉందో క్లైమేట్, భలే ఉంటుంది అసలు. మా ఫ్లాట్స్లో కింద ఈ టైంలో నాకు కుదరదు పనులతో అలాగ కానీ, బట్ మార్నింగ్ మార్నింగ్ ఇలా వస్తే భలే ఉంటుంది. ఇక టెడ్డీ మాయిశ్చరైజర్ అది రాసుకుంటుంది అనమాట. సైక్లింగ్ అది చేసి వచ్చింది, ఒక వన్ అవర్ ఏమో ఉండేసి వచ్చింది కింద. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. అగైన్ పూల్కి అయితే వెళ్తున్నారు. ఈ లోపు ఏంటంటే పూల్కి వెళ్తే బాగా ట్యాన్ అయిపోతారు. యాక్చువల్లీ మన కలర్ అసలు మనకు ఉండదు, బాగా ట్యాన్ అయిపోతాము. అందువల్ల మాయిశ్చరైజర్ అయితే ఇచ్చేసి మొత్తం అప్లై అయితే చేపిస్తున్నాను. ఈ క్యాప్ ఉంది చూసారా, స్విమ్ క్యాప్ చాలా టైం పడుతుంది అనమాట, పెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే ఇక నీట్గా ఆయిల్ రాసేసి గట్టిగా కొప్పు కట్టేసి క్యాప్ అనేది పెట్టుకుంది టెడ్డీ. వచ్చిన తర్వాత హెడ్ బాత్ చేస్తుంది. స్విమ్కి వెళ్ళడం ఏమో కానీ త్రీ ఫోర్ టైమ్స్ బాత్ అయితే చేయాల్సి వస్తుంది. ఇంట్లో ఒకసారి చేసి వెళ్తారు, కిందకి వెళ్ళిన తర్వాత చేయాల్సి వస్తుంది. స్విమ్లో దిగి అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చేయాలి. బట్ పర్లేదులే, పిల్లలు ఇప్పుడే కదా ఎంజాయ్ చేస్తారు అని చెప్పి ఓకే. ఆ పూల్ ఏంటంటే ఎవ్రీ ట్యూస్డే మెయింటెనెన్స్లో ఉంటుంది కాబట్టి ఆ రోజు క్లోజ్ ఉంటుంది పూల్, మిగిలిన డేస్ ఓకే. బట్ ఇప్పుడు ఏంటంటే ఎంత రష్ ఉంటుందంటే కొంచెం ఎర్లీగా వెళ్తే బెటర్, లేదంటే స్విమ్మింగ్ పూల్ నిండా ఉంటున్నారనమాట పిల్లలు, టైం దొరకదు. అదే సైక్లింగ్ చేసేటప్పుడు చూసేసి వచ్చిందట, నిండా ఉన్నారు, కొంచెం వెయిట్ చేసి వెళ్తాను అని చెప్పి. సరేలే అని నేను కూడా రిలాక్స్డ్గా అలా కూర్చొని ఉన్నానన్నమాట. ఆ టెడ్డీని ఇక కింద వదిలిపెట్టేసి వచ్చి ఇక నా పనులు నేను చేసుకోవాలి. టెడ్డీ సైక్లింగ్ వెళ్ళేసి వచ్చింది కదా, కొంచెం క్యారెట్ బీట్రూట్ కలిపిన జ్యూస్ ఒకటి ఇచ్చానమాట. తాగేసి టిఫిన్ అయితే వద్దంది, స్విమ్మింగ్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు ఫుల్ ఆకలేస్తుంది, నేను అప్పుడు తింటాను, ఇప్పుడేం తినను అంది. సరే వచ్చేసరికి ఇడ్లీ చేసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ముందే చేసి పెట్టాను అనుకోండి చల్లగా పోతుంది, అసలు ఇడ్లీ తినాలనిపించదు.
టెడ్డీతో పాటు కిందకు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను. అంత ఎక్కువ మంది ఏం లేరు, కొంత తగ్గారనమాట. ఇక ఎండ స్టార్ట్ అయిపోద్ది కదా, ఈ ఎండలో చేస్తే ఇంకొంచెం ట్యాన్ అయిపోతారు. బట్ ఇక మాయిశ్చరైజర్ అది అప్లై చేసి మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి అలా అప్లై చేసేసి పంపించేసి వచ్చాను. వచ్చిన తర్వాత గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టి ఈరోజు సింపుల్ ముగ్గు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇదైతే ధనుష్ కోసం అన్నమాట, ఆరెంజ్ జ్యూస్ కలిపాను. నా కోసం వచ్చేసి గ్రేప్ జ్యూస్. అలా ఒక్కొక్కరికి ఒక్కోలాగా జ్యూస్ పెట్టేసి night sunflower seeds, pumpkin seeds, బాదం నానబెట్టాను. పల్లీలు కూడా నానబెట్టి మార్నింగ్ గుగ్గిళ్ళు చేశాను అనమాట. పల్లీలు గుగ్గిళ్ళు చాలా మంచిది పిల్లలకి. అలాగా ఇది బ్రేక్ఫాస్ట్ తినే ముందు, బట్ ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది అనమాట. సో ఇలా గ్రేప్ జ్యూస్ అయితే పట్టుకున్నాను. ఇందులో ఇక షుగర్ ఏమీ వెయ్యను అనమాట. నార్మల్గా గ్రేప్ జ్యూస్ బ్లాక్ ఉంటాయి కదా, బ్లాక్ గ్రేప్స్ సీడ్లెస్ తీసుకొని వాటితో చేశాను. మరి ప్యూర్ బ్లాక్గా ఉండకుండా కొంచెం మెరూన్ షేడ్లో ఉంటాయి చూసారా, ఆ గ్రేప్స్ అనమాట. అవి ఎక్కువ పులుపు కూడా ఉండవు, టేస్ట్ బాగుంటుంది. నేను ఈ జ్యూస్ అవే నేను టెన్ అయిపోయింది అనమాట. సో ఇక టిఫిన్ ఏం చేయలేదు. ఇక పూజ రూమ్లోకి వచ్చేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా పూలైతే అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఒక షాప్ ఉందన్నమాట, అందులో అమ్ముతూ ఉన్నారు. ఈ మధ్య కొత్తగా పెడుతున్నారులేండి పూలు, అది కూడా అమ్ముతున్నారు. సో వాళ్ళ దగ్గర ధనుష్ చేత తెప్పించాను. ఇక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పాలు కాచేసి చల్లారబెట్టానండి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ లీటర్ అలా పాలైతే కాగబెట్టాను. మొన్న ఫ్రూట్స్లో ఏంటంటే ఈ వాటర్ మిలన్ తీసుకొచ్చానమాట. దీంతో ఇది వరకు ఒకసారి రోజ్ మిల్క్లో ఈ వాటర్ మిలన్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి చేసుకున్నాను. అప్పుడు తెచ్చిన రోజ్ ఎసెన్స్ అనమాట. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనము రోజ్ మిల్క్లో కలుపుకుంటాం అనమాట. దగ్గర దగ్గర వన్ మంత్ అవుతోంది నేను చేసి కూడా. అప్పుడు టూ త్రీ డ్రాప్స్ అలా యూజ్ చేశాను, అదే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఎక్కువగా యూట్యూబ్లో ట్రెండ్ అయింది కదా, బట్ ఇదేంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను చేసి ఇచ్చారు. తను ప్రాసెస్ చెప్పిందనమాట. సరే చేద్దాం కదా అని చెప్పి అప్పుడు చేశాను. చాలా టేస్టీ ఉంది అండ్ పిల్లలకి కూడా బాగా నచ్చింది అనమాట. ఇక ఏదో ఒకరోజు యూట్యూబ్ చూస్తూ ఉంటే నాకు ఈ షార్ట్స్లో కనిపించింది, ఓహో ఇది యూట్యూబ్లో కూడా ఉందా ఈ రెసిపీ అనేసి అప్పుడు అనుకున్నాను. సరే కొత్తగా చూసే వాళ్ళకు లేకపోతే ఈ రెసిపీ నాకు తెలియదు కదా, తను చెప్తేనే నాకు తెలిసింది. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఇలా వీడియో అయితే తీశాను.
ముందు మిల్క్లో ఈ చిన్న చిన్న కట్ చేసుకున్న వాటర్ మిలన్ కూడా వేసుకున్నానండి. అలాగే మిల్క్లో నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నాను షుగర్ బదులు. అలాగే చియా సీడ్స్ కూడా పక్కన నానబెట్టుకున్నాను, త్వరగానే నానిపోతాయి కదా. అది ఒక నాలుగైదు స్పూన్లు వేసేసి అండ్ అలాగే ఈ రోజ్ ఎసెన్స్ కూడా వేసుకుంటున్నాను. ఫ్యూ డ్రాప్స్ అయితే సరిపోతుంది, మరి పింకిష్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక నాలుగు ఐదు స్పూన్లు చియా సీడ్స్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవేంటంటే రెండు మూడు రోజులకు సరిపడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలకి వేడి చేయకుండా వాళ్ళు ఇలాంటివి ఏమైనా వెరైటీగా చేసినప్పుడు అందులో కలిపి ఇస్తున్నాను అనమాట, కర్బూజా షరబత్ అలాంటి వాటిల్లో. అండ్ అలాగే ఇది కూడా అంతే, వాటర్ మిలన్ షర్బత్ ఏదో రాసున్నారు యూట్యూబ్లో, బట్ దీని నేమ్ ఏంటో నాకైతే పర్ఫెక్ట్గా తెలీదు. నేనైతే rose milk అనే చెప్తున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పిల్లలకి ఇచ్చామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వాటర్ మిలన్ కూడా కొంచెం రెడ్ కలర్లో పండిందైతే చాలా బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఇలా ఒక ఫ్యూ డ్రాప్స్ వేస్తేనే చూసారు కదా ఇంత పింకిష్గా అయిపోతుంది అనమాట. ఇది ఎంతవరకు మంచిదో ఏమో తెలియదు కానీ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా. నేను యాక్చువల్లీ కలర్స్ పెద్దగా వాడను, మీకు తెలిసిందే. నేను కేసరి స్వీట్ చేసినా కూడా అందులో కలర్ రావాలి అంటే లైట్గా పసుపు వేసి ఎల్లో కలర్లో చేస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించున్నాను కాబట్టి మీకు తెలుసో లేదో అదనమాట. ఇక ఒకసారి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కొంచెం సేపు. ఐస్ క్యూబ్స్ వేయడం ఎందుకులే, ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పిల్లలు లంచ్ తర్వాత తింటారు కదా అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ చాలు, కూల్ అయిపోతుంది. డీప్లో పెట్టకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అంటే అయితే హాఫ్ హాఫ్ ఫినిష్ చేశాను అనమాట. ఇక రైస్ అయితే వండి పక్కన పెట్టానండి. అలాగే రసం కూడా కంప్లీట్ అయిపోయింది. నిమ్మకాయ రసం చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మామిడికాయ పప్పు అనమాట. సమ్మర్ కదా, ఇక మామిడికాయలు వస్తూ ఉంటాయి కాబట్టి వాటితోనే రెసిపీస్ ఉంటాయి. ఎండ చూసారా విపరీతంగా ఉందండి, లైటింగ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా బ్లైండ్స్ వేసేసాను. ఎండ ఎక్కువ ఉండడం వల్ల నా ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు అని. అండ్ ఇలాగా వన్ అవర్ అయిపోయింది కదా rose milk ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను బయటికి.
ఇలాగే చేసుకోండి, ప్రాసెస్ అంతా సేమే. బట్ పైన ఏంటంటే మీకు నచ్చిన ఐస్ క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే ఐస్ క్రీమ్ లేకుండానే ఇష్టము. పిల్లలకైతే వాళ్ళకు నచ్చిన flavour ice cream one scoop అలా వేసి ఇచ్చారంటే ఎంజాయ్ చేస్తారు. మేము లంచ్ తిన్న తర్వాత ఈవినింగ్ అలాగా బయటకైతే వెళ్తున్నాము. కొంచెం చిన్న పని ఉందన్నమాట. ఈవినింగ్ అంటే ఫైవ్ ఓ క్లాక్ అలాగా. ఎండ చూసారు కదా ఎలాగుందో, బట్ తగ్గుతూ ఉంది, పర్లేదులేండి. వెళ్తూ ఉంటే కొబ్బరి బొండం తాగాలి అనిపించింది. సరే ఇంటికి దగ్గరలో కొబ్బరి బొండం ఉంటే సైడ్కి అయితే ఆపించేసి తాగి ఇక పని మీద అయితే బయటికి అయితే వెళ్తున్నాము. ఫైవ్ ఓ క్లాక్ అయినా సరే అసలు ఎండ ఎక్కువగా ఉంటుంది. ఎండ డైరెక్ట్గా చూసానంటే మైగ్రేన్ వస్తుంది అనమాట, హెడ్ఏక్ ఒక పట్టాన తగ్గదు నాకు ఈవినింగ్ టైంలో. ఇప్పుడు టీ కాఫీలు అన్నీ కూడా పక్కన పెట్టాను. ఏదో చెరుకు జ్యూసో లేకపోతే ఇలా కొబ్బరి బొండము బయటికి వెళ్ళినప్పుడు, ఇంటికైతే తెప్పించుకోవట్లేదులేండి, కొబ్బరి బొండము బయటికి వెళ్ళినప్పుడు తాగుతాను. ఇక మరీ హెడ్ఏక్ ఉందంటే తప్పదు, టీ పెట్టుకుంటాను, అల్లం టీ నాకు ఇష్టం కాబట్టి. ఇక బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వచ్చేసాము ఇంటికి వచ్చిన తర్వాత. ఇక డిన్నర్ ప్రిపరేషన్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే జీడిపప్పు, గసగసాలు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో మొత్తం బాగా వేయించేసి పట్టాను. అండ్ అలాగే క్యాప్సికమ్ ఉందన్నమాట, లైట్గా రోస్ట్ చేసి క్యాప్సికమ్ వేసుకున్నాను. పన్నీర్ కర్రీ వెరైటీ వెరైటీగా చేస్తానులేండి. చపాతీ పిండి ముందు కలిపి పక్కన పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చపాతీలు చేస్తే చక్కగా పొంగి బాగా వస్తాయి చపాతీలు. అలాగే చపాతీల్లో ఎటువంటి ఆయిల్ వేయనండి, పులకలా కాల్చి పక్కన పెట్టుకుంటాను. ఇక డిన్నర్ కూడా త్వరగా చేసేస్తాము. నెక్స్ట్ వాకింగ్కి అయితే వెళ్ళాలి. ఇది అనమాట అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.